హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరు కులాసైనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఈరోజు ఫ్రెండ్స్ లక్ష్మీవారం ఫ్రెండ్స్, సాయిబాబా గుడికి వెళ్దాం అనుకుంటే ఫ్రెండ్స్ డబ్బులు లేవు. ఏం చేద్దాం ఫ్రెండ్స్? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా డబ్బులే కదా ఉండాలి ఫ్రెండ్స్ మొదట ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ మన కోసం కాదు ఫ్రెండ్స్, దేవుడి కోసం వెళ్ళినా డబ్బులు ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అవ్వదు కదా ఫ్రెండ్స్. అక్కడ ఉన్న వాళ్ళకైనా భిక్షాటన అదే భిక్ష వేయాలన్నా డబ్బులు ఉండాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అది ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా డబ్బులు అవసరం వస్తుంది ఫ్రెండ్స్. ఏం చేయడం ఇప్పుడు? ఆ డబ్బుల కోసం చూడాలి మొదట ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాగైతే ఆ డబ్బులు వస్తాయి అది ఫ్రెండ్స్ చెయ్యాలి ఫ్రెండ్స్. ఆ డబ్బుల కోసం ఏం చెయ్యాలా అదే ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. ఫోన్పే అయితే ఉంది ఫ్రెండ్స్, ఫోన్పే ద్వారా అవుతుందా లేదా అని ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఫోన్పే ద్వారా అయితే ఏదో దేవుడికి పళ్ళు పట్టుకుని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్ సాయిరాం గుడికి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఫ్రెండ్స్ కోవిలికి వెళ్ళాను అనుకో ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా ఫ్రెండ్స్ యాడ్ చేసి పెడతాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మిస్ అవ్వకండి, మిస్ అయితే నన్ను మిస్ అవుతారు, చాలా మంచి ప్రాజెక్ట్స్ మిస్ అవుతారు మరి. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆలయం కోటబొమ్మాళి ఫ్రెండ్స్, కొత్తపేట శ్రీ షిరిడి సాయిబాబా మందిరం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఆలయం.